Welcome to I S N news. Mahashivratri సందర్భంగా త్రిలింగ శైవక్షేత్రం ద్రాక్షారామం శ్రీ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయానికి వేకువజామున నాలుగు గంటల నుంచి వేలాది సంఖ్యలో భక్తులు పోటెత్తారు.
హరహర మహాదేవ్, శంభో శంకర అంటూ భక్తులు శివనామ స్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. మహాశివరాత్రి పురస్కరించుకొని సుదూర ప్రాంతాల నుంచి శ్రీ స్వామివారి అమ్మవార్ల దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన భక్తజనం ఇక్కడ ఉన్న సప్త గోదావరి పుణ్యతీర్థంలో స్నానమాచరించి భీమనాథుని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. అనంతరం స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. డీఎస్పీ రఘువీర్ ఆధ్వర్యంలో సిఐ వెంకటనారాయణ, ద్రాక్షారామం, రామచంద్రపురం ఎస్ఐలు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించారు. రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన వేలాది మంది భక్తులకు దేవస్థానం సహాయక కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి అల్లు దుర్గభవాని ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు. భక్తుల తాకిడికి అనుగుణంగా దేవాదాయ శాఖతో పాటు శ్రీ సత్యసాయి సేవా సమితి, కాకినాడ శ్రీ అయ్యప్ప స్వామి అన్నదాన ట్రస్ట్ తదితర స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో తాగునీరు, మజ్జిగ, చిన్నారులకు పాలు, అల్పాహారం, పులిహోర, ప్రసాదం, భోజన సౌకర్యం కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా సకల భక్తులు శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకొని తరించారు.
ఒక ముప్పై ఐదు వేల మందికు భక్తులు దర్శనం చేసుకోవడానికి వచ్చినట్లుగా మాకు తెలుస్తోంది. ఈరోజు మా అంచనా ఏంటంటే సుమారు ఒక డెబ్బై వేల మంది వరకు భక్తులు రావచ్చు అనేటువంటి అంచనా. కాబట్టి దానికి తగిన విధంగా అన్ని రకాల ఏర్పాట్లు కూడా దేవాదాయ శాఖ ఇతర శాఖల సమన్వయంతో చేసుకోవడం జరిగింది. పోలీసు వారు, ముఖ్యంగా రెవెన్యూ వారు వారు చాలా చక్కని సహకారాన్ని అందించారు మాకు. అటు పోలీసు వారు కావచ్చు, మిగిలిన డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మెడికల్ హెల్త్ మెడికల్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు కావచ్చు, పంచాయతీ వారు కావచ్చు, వీరందరూ కూడా మాకు డెప్యుటేషన్ సిబ్బందిని కూడా అధిక మొత్తంలో ఇంతకుముందు లేనన్ని విధంగా మాకు ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఆ హ్యూమన్ రిసోర్సెస్ వినియోగించుకొని ఈరోజు ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా మేము సక్రమంగా దర్శనం జరిగే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ దర్శనానికి ఇచ్చేసేటువంటి భక్తులు ఈరోజు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నందున ఎండ తగలకుండా, అదేవిధంగా కాలు కాలకుండా ఉండే ఉండే విధంగా మేము ఏర్పాట్లు తీసుకున్నాం, జాగ్రత్తలు తీసుకున్నాం. అలాగే క్యూ లైన్లో ఉండేటువంటి భక్తులందరూ కూడా త్రాగునీటి సదుపాయం కావచ్చు, అలాగే మజ్జిగ, ఉచిత ప్రసాదం, ఈరోజు అన్నదానం కావచ్చు, అన్ని రకాల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే ఉదయం సప్తగోదావరి వద్ద స్నానాలు ఆచరించేటువంటి భక్తులందరికీ కూడా అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేశాము.